నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్యాలయంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ కు ఘనంగా సన్మానం నిర్వహించారు. కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ జాతీయ కార్యదర్శి బీదా రవిచంద్ర, టీడీపీ నేతలు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, దొడ్డపునేని రాజానాయుడు తదితరులు హాజరయ్యారు. పలువురు టీడీపీ నేతలు అబ్దుల్ అజీజ్ ను సన్మానించారు.
దిగమింగి
5 నిమిషాలు, 5.
శ్రీధరన్న తెలివిగా ముందే లాగేశాడు. ఆ రోజు బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి వెనక నిలబడి.
ఇప్పుడు నుంచే ప్రజల్లో దగ్గర ఉండాలి. ఏ చిన్న అవకాశం కానీ ప్రతిపక్షాలకు ఇవ్వకూడదు. ఎందుకంటే మూడోసారి గెలిపించారు. మూడోసారి గెలిపించిన తర్వాత కానీ ఇంకా అది చేయలేదు, ఇది చేయలేదు, ఈ సమస్యలు ఉన్నాయి అని చెప్పకూడదని చెప్పి ఎవరు ఈ రోజు నుంచే తిరగడం నిజంగా సంతోషం. ఆయన కానీ మీరు ఆయన అన్నతో పాటు మీరందరూ ఆశీర్వాదం చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయాలనేది శాశ్వతం కాదు, ప్రజా జీవితం అనేది శాశ్వతం, ప్రజలు శాశ్వతం, అధికారం శాశ్వతం కాదు. అధికారం వచ్చినప్పుడు కళ్ళు నెత్తికి చాలా మందికి పోతాయి. అలా కాకుండా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల్లో ఎప్పుడు ఉంటుండే వ్యక్తి శ్రీధర్ రెడ్డి. వ్యక్తుల యొక్క కోరికల కన్నా ప్రజల యొక్క అవసరాలు ఎక్కువ. నేను సీట్ త్యాగం చేస్తే నాకెంతో సంతోషం వేసింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక ఆలోచనతో ఈ రాష్ట్రం మొత్తంలో మార్పు రావాలి అనే ఒక ఆలోచనతో శ్రీధర్ రెడ్డి గారిని పార్టీలోకి తీసుకొని రావడం, ఆ సమయంలో రూరల్ నియోజకవర్గం ఉంటే బాగుంటుందని అనుకోవడం, కొన్ని సర్వేల ద్వారా శ్రీధర్ రెడ్డి ఇక్కడనే ఉంటే బాగుంటుందని తెలుసుకొని ఈ టికెట్ శ్రీధర్ రెడ్డికి ఇస్తే బాగుంటుందంటే చాలా సంతోషం అని చెప్పాను నేను. ఎక్కడ నేను చెప్పిన తర్వాత దాని గురించి ఎక్కడ మిగతా రాజకీయాల నాయకుల్లాగా వెనకొక మాట ముందుకో మాట కాదు, సంపూర్ణంగా ఈ నియోజకవర్గంలో గెలవాలి, మళ్ళా తెలుగుదేశం పార్టీ, మళ్ళా శ్రీధర్ రెడ్డి గెలవాలి అని మీ అందరితో కలిసి ప్రతి ఒక్కరిని కానీ ప్రోత్సహించాను నేను.
రాజకీయాల్లో వ్యక్తి కోరికలు కాదు, మీ నాయకుడు అది అవ్వాలి ఇది అవ్వాలని కోరికే కాదు, దానికన్నా ముందు ప్రజల యొక్క అవసరాలు. అందుకోసమే చాలా క్లిష్ట పరిస్థితుల్లో కానీ మూడోసారి గెలవాలంటే సామాన్యం కాదు. ఈరోజు 15 సంవత్సరాలు ఒక వ్యక్తి ఒకే నియోజకవర్గం నుంచి ప్రజల దగ్గర నుంచి ఆదరణ పొందడం ఏదో ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత వల్లే ఈరోజు మళ్ళా మళ్ళా ప్రజలు గెలిపిస్తున్నారు. మీ అందరికి కానీ పైన నమ్మకం ఉండి ఈ రాష్ట్రంలో దాదాపు 1,00,000 ఎకరాలు ఉండే దేవుడు భూముల్ని, అలాగనే మసీదుల్ని, గుడుల్ని, దర్గాల్ని ఇవన్నిటినీ కాపాడాల్సిన బాధ్యత నా పైన ఉంచిన దానికి నేను తప్పకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గ వ్యక్తిగా ఈ రాష్ట్రంలో మొత్తం నేను చేసే ప్రతి పనిలో ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, నిజాయితీ ఉంటుంది. నా వల్ల మా కమ్యూనిటీతో పాటు ఈ నియోజకవర్గానికి మంచి పేరు వచ్చేటట్టు చేస్తానని కానీ మీ అందరినీ మనవి చేస్తూ.
ఏదైతే నాతో పాటు ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందో తెలియదు, రాదో తెలియదు. అక్కడ చూస్తేనా జగన్మోహన్ రెడ్డి గారు, నా గొడవ నేరుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో, ఆయనతో గొడవ పెట్టుకొని రఘురామకృష్ణరాజు గారికి ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు, చాలా మందికి ఏం జరిగిందో తెలుసు. అలాంటిది అయినా కూడా ఒక నిర్ణయం తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యం కాదని లోకేష్ గారి వెంట నడవాలని నేను వచ్చినప్పుడు నన్ను నమ్మి నా వెంట నడిచినటువంటి కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు వాళ్ళను కూడా గౌరవం చూసుకుంటాం. అదేవిధంగా రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తా ఉంటారు, నాకు ఇష్టమైన మాట అది. ఏమిటా మాట అంటే, సీనియారిటీ ముఖ్యమే, కానీ సీనియారిటీతో పాటు సమర్థత కూడా ఉండాలి. సీనియారిటీ ముఖ్యమే, సీనియారిటీతో పాటు సమర్థత కూడా ఉండాలి. నేను అడిగేది ఏమిటంటే, సదరన్న 20 ఏళ్ళుగా నీతో ఉన్నాం, లేదు సదరన్న 20 ఏళ్ళుగా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, అదొక్కటే అర్హత కాకుండా అది అర్హతే, దాంట్లో అలాంటి అనుమానంలా. కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేసి అనేక సంవత్సరాలు ఉండటం అర్హతే, దాంట్లో అలాంటి అనుమానంలా. నన్ను నమ్మి నా వెంట నడవటం అర్హతనే కాదంటాం. దాంతోపాటు సమర్థవంతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అలాంటి సమర్థుల్ని మనం పార్టీలో చేర్చుకున్నప్పుడు మనల్ని నమ్మి నాకు ఎన్నికల్లో వ్యతిరేకం చేసిన వాళ్ళని చాలా మందిని నేను పార్టీలో చేర్చుకున్నాను. ఎందుకంటే వారితో నాకు రాజకీయ బంధం కంటే కూడా వ్యక్తిగత బంధం ఎక్కువ. వాళ్ళలో కూడా సమర్థులు ఉన్నప్పుడు ఆ సమర్థతని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అంతిమంగా ఒకటే లక్ష్యం, మన లక్ష్యం 29 దాకా కాదు, మన లక్ష్యం వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో 26 డివిజన్లు, ఇంకా పెరిగే అవకాశం ఉంది. మంత్రి నారాయణ గారు డివిజన్లు పెంచుతానని చెప్తున్నారు. పెరిగితే ఎన్ని డివిజన్లు నెల్లూరు రూరల్లో ఉంటే అన్ని డివిజన్లు, అన్ని సర్పంచులు, అన్ని ఎంపీటీసీలు, అన్ని జడ్పీటీసీ ఖచ్చితంగా పోటీ పడి మనం గెలవాలి. పోటీ పడి గెలుద్దాం. ఎందుకంటే అధికారం చేతిలో ఉందని పోటీలు లేకుండా చేసుకుంటూ వద్దు, పోటీ పడి ప్రజలు తెలుసుకుందాం. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని దగ్గరలో అయా మీరు పోటీ పడమన్నా మేము పోటీ పడలేం, మా చేత కాదు, ఏ ఎకరం ఇస్తే దాన్ని మనం ఏం చేయలేం. కానీ పోటీ చేసేవాళ్ళని ఎవరిని కూడా పోటీకి ఆహ్వానిద్దాం, ప్రజల్లో తెలుసుకుందాం తెలియజేసుకుంటూ.